ఉగాది పండుగ రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో వివరంగా తెలుసుకుందాం. వసంత ఋతువు ప్రారంభం అవ్వగానే మన బాడీకి నవచైతన్యం వస్తుంది. ఉగాదిలో ఉగా అంటే నక్షత్రపు నడక అని, నక్షత్రాల నడక ప్రారంభం అంటే ఈ సృష్టి ఆరంభమైన కాలం యొక్క ఆది అంటే ఉగాది అయ్యింది పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ సందర్భంగా ఉగాది పండుగ రోజున కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి, మరికొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. ఇంతగా తెలుగువారి కొత్త ఏడాదిలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదనే ఆసక్తికరమైన విషయాలేమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. తెలుగువారు చాలా ఆనందంగా జరుపుకునే పండుగల్లో ఉగాది పండుగ ముఖ్యమైంది. ఆ రోజున ఆరు రుచులు కలిపిన ఉగాది పచ్చడిని చేసుకొని జీవితంలో వచ్చే ఆటుపోట్లను తీపి, చేదు, పులుపు, కారం ఇలా అన్ని రుచులతోనూ మేళవించి తినడం అనేది మన సంస్కృతంలో భాగంగా వస్తున్న ఆచారం. ఉగాది రోజున ముఖ్యంగా ఏ పనులైతే చేస్తామో అదే పని సంవత్సరం అంతా చేస్తామని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం వసంత ఋతువు ఆరంభం ప్రారంభమైన కాలంలో ఈ పండుగను జరుపుకుంటాము. ఈ కాలంలో చెట్లు బాగా చిగురుస్తాయి, పూతలు కూడా బాగా వస్తాయి. ఇదే సమయంలో మనుషుల శరీరంలోని కొన్ని కొన్ని మార్పులు కూడా వస్తాయి. ఇక ఉగాది రోజున పాటించవలసిన నియమాలేమిటో తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందు ఉగాది పండుగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగ స్నానము చేయాలని పండితులు చెప్తున్నారు. మన శరీరానికి తలకు నువ్వుల నూనె రాసుకొని సున్నిపిండి పెట్టుకొని తైలాభ్యంగ స్నానం చేయాలి. అనంతరం ఇంట్లో పూజా మందిరంలో దేవుణ్ణి తప్పకుండా ఆరాధించాలి. అనంతరము సూర్య నమస్కారం చేయాలి. సూర్య భగవానుడికి అర్ఘ్యం అర్పించాలి. ఇక ధ్వజారోహణం. సాధారణంగా మన దేశంలో ఏదైనా పోటీలో విజయం సాధించినప్పుడు జెండాలు ఎగురవేసే సంబురాలు జరుపుకుంటాం కదా. అదేవిధంగా బ్రహ్మకు సంబంధించిన, ఇంద్రుడికి సంబంధించినది ధ్వజారోహము. ఉగాది పండుగ రోజున ఇంటి ముందు ధ్వజారోహణ చేయాలట. మన Telugu రాష్ట్రాల్లో ఈ పద్ధతులు పాటించరు. కానీ మహారాష్ట్రలో మాత్రము ప్రతి ఒక్క ఇంటి ముందు ఒక కర్ర పాతి దానికి జెండాను కట్టి ధ్వజారోహణ చేస్తారు. ఇక మూడవది, ఉగాది పండుగ రోజున ఖచ్చితంగా కొత్త బట్టలు వేసుకోవాలి. అలాగే కొత్త ఆభరణాలు ధరించాలని శాస్త్రంలో ఉందని పండితులు చెప్తారు. కానీ నేటి కాలంలో ఎంతో ఆకాశానంటిన ధరలు కావున తమకు ఉన్నంతలో చేసుకోవడం చాలా మంచిది. ఈ సమయంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు కొత్త గొడుగును తీసుకోవడం కూడా ప్రయోజనకరంగా ఉంటుందని, దీనివల్ల ఎండకు గాలికి వర్షం కూడా రక్షణ లభిస్తుంది అని అంటారు. ఇక పేదలకు అన్నదానం. వేసవి కాలంలో ఒకప్పుడు విసనకర్రల అవసరం బాగా ఉండేది. వాటిని వెదురు బొంగులతో తాటాకులతో చేసేవారు. వాటితో విసురుకోవడం వల్ల చక్కని గాలి వచ్చి ఉండేది. మన బాడీకి ఎంతో హాయిగా చల్లటి గాలిని ఇచ్చేది. అయితే ఇప్పట్లో ఫ్యాన్లు వాడుతున్నారు. ఇలాంటి సమయంలో మీరు పేదలకు చెత్త చామరాలను దానం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని అంటారు. ఇక పూజలు చేయాలి. ఉగాది రోజున దమనమనే పూజ చేయాలి. దమనము అంటే ఒక పత్రి, సుగంధం వచ్చే పత్రి. పూర్వకాలంలో ఇవి విరివిగా దొరికేవి. దమనంతో ఉగాది పండుగ రోజు నుండి పౌర్ణమి వరకు ఒక దేవతామూర్తిని ఎంతో నియమ నిష్టలతో పూజలు చేయాలి. చైత్ర శుక్ల పాడ్యమి రోజున బ్రహ్మకు, విదియ రోజున శివునికి, తదియ రోజున గౌరీ శంకరులకు, చతుర్థి రోజున వినాయకుడికి, ఇలా పౌర్ణమి వరకు దేవుళ్లకు పూజలు చేయాలి. కొన్ని గ్రంథాలలో, హిందూ పురాణాల ప్రకారము వ్రత గ్రంథాలలో మహాశాంతి చేయాల్సిన సమయము ఉగాది పండుగ నాడే అని చెప్పబడింది. ఇక మహాశాంతి చేయడం వల్ల అన్ని దుఃఖాలు తొలగిపోతాయని, కష్ట నష్టాలు తొలగిపోతాయని మహాశాంతి చేయాల్సిన పనులలో ఉగాది కూడా ఒకటి. పూర్వకాలంలో ఈ పవిత్రమైన రోజున సంవత్సరేష్టి అనే యజ్ఞం చేసేవారని కనిపిస్తుంది. ఉగాది రోజున వినాయకుడిని, నవగ్రహాలను, బ్రహ్మదేవతలను పూజించాలని కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి. ఇక ఉగాది పచ్చడి. ఉగాది పండుగ రోజున ఖచ్చితంగా పచ్చడి చేసుకొని తినాలి. ఈ పచ్చడికి నవగ్రహాలకు సంబంధం ఉందని చాలా మందికి తెలియదు. ఉగాది పచ్చడిలోని తీపికి గుర్తుగా గురువు, ఉప్పుకు చంద్రుడు, కారానికి కుజుడు, మిరియాల పొడికి రవి, పులుపుకి శుక్రుడు, అన్ని రుచులు కలిపిన వారికి శుక్ర బుధ గ్రహాలు కూడా కారకులవుతారని పండితులు చెప్తున్నారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ ఉగాది ద్వారా నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మనమందరం ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఆ దేవుని పరిపూర్ణ కృపాకటాక్షము అందరికీ లభించాలని నేను కూడా మనసారా కోరుకుంటున్నాను. ఇక చేయకూడని పనులేమిటో వివరంగా తెలుసుకుందాం. బద్ధకంగా ఉండకూడదు. ఉగాది రోజున ఎవరిని దూషించరాదు, ఎవరికి చెరుకోడరాదు. ఉన్నంతలో దాన ధర్మం చేసుకుంటూ సహవా సహవాసులతో సఖ్యత భావంతో ప్రేమానురాగాలతో ఉండాలి. ఈ ఒక్క పండుగ రోజే కాదు, ప్రతిరోజు కూడా ఇది దినచర్యగా చేసుకోవాలని నా యొక్క విన్నపం. ఇక ముఖ్యంగా ఈ పర్వదినాన ఆల్కహాల్, సిగరెట్, మాంసాహారాలను అస్సలు తినకూడదు, ముట్టకూడదు. ముఖ్యంగా ఈ రోజున పంచాంగ శ్రవణాన్ని తప్పకుండా చేయాలి. దక్షిణ ముఖాన కూర్చుకో కూర్చొని చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదని కూడా పురాణాలు చెప్తున్నాయి. తూర్పు దిక్కున లేదా ఉత్తరముఖంగా కూర్చొని తప్పకుండా పంచాంగ శ్రవణ పఠనం చేయాలి. చేయలేని వారు కనీసం విన్న ఆ రోజు తప్పకుండా శుభ ఫలితాలు కలుగుతాయని, నవగ్రహాల అనుగ్రహం కూడా కలుగుతుందని, మనలో వచ్చే చెడు ఆ, ఫలితాలన్నీ తొలగి శుభం కలుగుతుందని పంచాంగ శ్రవణం వింటే సర్వ పాప హరణము, సకల శుభాలు కలుగుతున్నాయని మన పురాణాలు చెప్తున్నాయి. Thank you for watching my video. Please subscribe and share.